హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకుందామండి. స్మూత్ అయిన మెత్తటి ఇడ్లీని అయితే మీకు నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. దానికోసం అయితే ఇదిగోండి మెజర్మెంటు. ఇది పావు పావు కేజీ అండి. ఆ రెండు కప్పులు కలిస్తే పావు కేజీ. పావు కేజీ పప్పునైతే నేను శుభ్రంగా కడిగి ఒక నాలుగైదు సార్లు కడిగి నానబెట్టి పెట్టుకుంటానండి. ఆ నానబెట్టిన వాటర్తోనే నేనైతే గ్రైండ్ చేసుకుంటాను. ఇడ్లీలు గ్రైండ్ చేసి వేస్తానండి. గ్రైండ్ చేస్తే చాలా మెత్తగా ఉంటాయి ఇడ్లీలు. నేనైతే ఈ విధంగా ఒక త్రీ అవర్స్ నానబెడతానండి పప్పుని. త్రీ అవర్స్ కరెక్ట్గా నానబెట్టి ఆ తర్వాత నేను గ్రైండర్లో వేసేసి నేను మె చాలా మెత్తగా రుబ్బుతానండి. అది ఏ విధంగా రుబ్బుతాను అనేది మీకు నేను చూపిస్తాను. చాలామంది ఇడ్లీలు తింటాకి ఇష్టపడతారండి. కొంతమంది ఇడ్లీలు తినకూడదు అని అంటూ ఉంటారు. కానీ ఇడ్లీ మంచిదేనండి, ఇడ్లీ తినవచ్చు. మనం మనం రాత్రి అంతా మనం అలా పెట్టి ఉంచుతాం కాబట్టి అది పర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు మనం తినటం వల్ల మనకి కొన్ని లాభాలు అయితే ఉంటాయండి ఇడ్లీ తినటం వల్ల. కాబట్టి మనమైతే తినొచ్చు. ఇడ్లీని అయితే చక్కగా బ్రేక్ఫాస్ట్లో అయితే తినొచ్చండి. ఆ ఇడ్లీని మెత్తగా స్మూత్గా మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే మనం ఈరోజు చూసుకుందామండి. ఇప్పుడు గ్రైండర్లో వేసి త్రీ అవర్స్ తర్వాత దాన్ని గ్రైండర్లో వేద్దామండి. ఇప్పుడైతే రవ్వ, ఉప్పు రవ్వ అండి, ఇది మూడు వేసుకుందామండి. మెజర్మెంట్ మూడు వేసుకుందాము, అంతేనండి. ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటాయి. ఇట్లా చిన్నపిల్లలు కానీ బలం కూడానండి ఇడ్లీలు. పిల్లలకి మనం మినప్పప్పు కొంచెం ఎక్కువగా వేసి పెడితే పిల్లలకి చాలా బలం అండి. కాబట్టి మనం రవ్వ తక్కువ వేస్తున్నాము. ఇవి తినటానికి చాలా బాగుంటాయండి. మనం దేంట్లో అయినా సరే, మనం సాంబార్లో కానీ చట్నీస్లో కానీ దేంట్లో తిన్నా కూడా మనం డిన్నర్గా, చాలామంది డిన్నర్గా కూడా తింటూ ఉంటారు ఇడ్లీలు. అట్లా అన్న తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అయితే మనం రుబ్బేసాము. అది మెత్తగా ఇడ్లీకి ఇలా ఉండాలండి. అది అట్లా వాటర్లో వేస్తే తేలాలి, అప్పుడే మనకి ఇడ్లీకి పర్ఫెక్ట్గా ఇడ్లీ వస్తుంది అని మనకి ఇదనమాట అండి. ఇడ్లీకి ఈ విధంగా అయితే రుబ్బాలి. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న రవ్వని ఒక ఐదారు సార్లు క్లీన్గా వాష్ చేసుకొని గట్టిగా పిండి దీంట్లో వేస్తే వేసేద్దాం. ఇట్లా కలపండి, బాగా కలపండి. బాగా కలిపినప్పుడే మీకు కలుస్తుంది, ఇడ్లీ కూడా మెత్తగా వస్తుంది. నేనైతే గ్రైండర్ జార్లోనే వేసేసి కలిపెట్టేసి మార్నింగ్ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నాకు కావాల్సిందంత తీసి నేను సాల్ట్ కలుపుకొని వేసుకుంటాను. మొత్తంలో అయితే సాల్ట్ అయితే కలపకూడదండి, పులిసిపోతుంది కాబట్టి అలా కలిపేసేసి మనం రాత్రి అంతా అలా పెట్టుకోవచ్చు. మనకి చిన్నగా పొంగిపోద్దని ఏమైనా డౌట్ ఉంటే ఒక్కోసారి పొంగిపోయి బయటకు వచ్చేస్తుందండి.
మనకు పిండి ఎక్కువైనప్పుడు మనం పొంగకుండా చిన్న గ్లాసుని అయితే ఆ విధంగా పెట్టినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో అసలు మీకు పైకి అయితే కింద పడిపోకుండా పొంగకుండా ఉంటుందండి అది. ఇప్పుడు మార్నింగ్ నైట్ అంతా అలా ఉంచి మార్నింగ్ మనకు కావాల్సినంత తీసుకొని కొంచెం సాల్ట్ కలుపుకొని ఈ విధంగా అయితే మనం ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇడ్లీ గిన్నెలో కింద గిన్నెని ఇలా వదిలేసేద్దాం, ఎందుకంటే వాటర్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనం వాటర్లో పెడతాం కాబట్టి ఆ వాటర్ గిన్నెలోకి వస్తుంది. అందుకని కింద గిన్నెని వదిలేసి పై గిన్నెలలో మనం కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని దాంట్లో అయితే మనం కలిపి ఉప్పు కలుపుకున్న ఇడ్లీ పిండిని అయితే వేసుకుందాం. ఇలా ఇలా విధంగా ఫిల్ చేయండి. మొత్తం ఫుల్గా ఫిల్ చేయకండి, ఎందుకంటే మనకి ఇడ్లీ చాలా ఉబ్బుద్దండి పైకి. కాబట్టి మొత్తం అయితే మీరు వేయక్కర్లేదు, కొంచెం వెల్తగా వేసుకున్నా కూడా మీకు ఫుల్ వచ్చేస్తుంది. ఇట్లా మీకు ఎన్ని గిన్నెలు కావాలంటే అన్ని గిన్నెలు వేసుకొని పెట్టుకోవచ్చండి. మంచి టేస్ట్గా ఉంటాయండి, మీకు మెత్తగా ఉంటాయండి. తినే కొందికి తినాలనిపిస్తుంది, టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒకటి మీరు గమనించాలి, మనం వేసింది రవ్వ తక్కువ వేసాము కాబట్టి దానివల్ల కూడా మీకు మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా వేసుకుంటే పిల్లలకి పెట్టొచ్చండి, చాలా బలము. అందువల్ల నేను మీకు మినప్పిండి ఎక్కువ వేసాను, రవ్వ తక్కువ వేసాను. ఇప్పుడు చూడండి ఇడ్లీలు మెత్తగా ఉంటాయండి. మీరు నైట్ టైం డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. చాలామంది డిన్నర్కి ఇడ్లీని ఇప్పుడు తింటున్నారండి, తినొచ్చండి. ఈవినింగ్ టైము హోటల్స్ ఉంటాయి కదండి కొన్ని, బయట పెట్టి బండ్లు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ విధంగానే తయారు చేసి అమ్ముతూ ఉంటారండి. చాలా బాగుంటాయి ఇడ్లీలు. మీరు కూడా ఈ విధంగా మీకు వీడియో నచ్చినట్లయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసి నేను ఏ విధంగా తయారు చేస్తానో చూడండి. ఒకసారి మీరు కూడా మీరు తయారు చేసుకొని తిన్నట్లయితే అవి ఎంత బాగా వస్తున్నాయి అనేది మీకు తెలుస్తుందండి. నేను ప్రిపేర్ చేసి ఓ రెండు మూడు సార్లు నేను ట్రైల్ చేసి తేనే మీకు పెడతానండి. ఇదిగోండి ఇప్పుడు మెత్తగా ఉంటాయండి ఇడ్లీలు. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే మనం చట్నీని కూడా తయారు చేసుకుందాం. ఏ చట్నీ అయినా బాగుంటుందండి. నేనైతే మాత్రం ఆరోగ్యకరమైన కొత్తిమీర చట్నీని అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు చాలామందికి కొబ్బరి కొబ్బరి అవి తినరండి. అటువంటి వాళ్ళు ఉంటే ఈ చట్నీ చేసుకుంటే మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యము. ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలు కూడా తినేయొచ్చండి, అంత బాగుంటాయి. కొత్తిమీర చట్నీ ఒక పాన్ తీసుకోండి, దాంట్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర కొంచెం ఒక స్పూన్ వేసుకోండి. ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేసుకోండి. వీటిని వేయించండి.
టమాటాలు కూడా వేసుకుందామండి. టమాటాలను కూడా ఈ విధంగా కోసేసుకోండి. మీకు ఎంత చట్నీ కావాలి అనేది మీకు దృష్టిలో మీకు తెలుసు కదా, ఎంత కావాలి అనేది అన్ని టమాటాలు అయితే మీరు వేసుకోవచ్చు. ఈ ఈ చట్నీతో మీరు తిన్నట్లయితే అసలు ఇడ్లీ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసినట్లే ఉండదండి, అరిగిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు నైట్ టైం కూడా ఈ చట్నీ తీసుకున్నైతే మాత్రం ఎటువంటి మీకు ప్రాబ్లం అయితే ఉండదు. కొంతమంది కొబ్బరి చట్నీ అరగదు, పల్లీల చట్నీ అరగదు, మన గొంతులోనే ఉన్నట్లుంది అంటూ ఉంటారు కదా. అట్లా కాకుండా ఈ విధంగా మీరు ఇటువంటి చట్నీలు చేసుకున్నట్లయితే కొత్తిమీర చట్నీ ఆరోగ్యానికి ఆరోగ్యము, చక్కగా అరిగిపోతుందండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం గ్యా గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి. ఇట్లా అయితే మనం కొత్తిమీరని తీసుకుందాము. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి ముక్కలు కూడా కొయ్యక్కర్లేదండి, వేసేసి మనం మగ్గనిద్దాము. కొంచెం చింతపండు కూడా దానికి తగినంత పించ్ ఆఫ్ చింతపండు వేసుకుందాం. మొత్తాన్ని అయితే మూత పెట్టి మగ్గనిద్దాము. ఇట్లా మగ్గనివ్వండి. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోనే బాగుంటుందండి. అన్నంలో కూడా తినొచ్చండి ఈ చట్నీ. ఇలా ఇలా చేసి మీరు పెట్టుకున్నారంటే మాత్రం ఒక రెండు రోజులు కూడా బాగుంటుంది చట్నీ. ఇప్పుడైతే మనం కొంచెం చల్లబడినాక చేసుకుందామండి. కొంచెం చల్లబడినాక రుబ్బుదాం, లేకపోతే మిక్సీలోంచి బయటకు కొట్టేస్తుంది. కొంచెం వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని పైన పీల్ చేసి ఈ విధంగా వేసేసుకోండి. సాల్ట్ తగినంత యాడ్ చేసుకోండి. కొంచెం చల్లబడినాక గ్రైండ్ చేసుకొని దాని తాలింపు అయితే మనం పెట్టుకుందాం. కొత్తిమీర చట్నీ. అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. ఒక ఎండుమిరపకాయ, మినపప్పు ఒక పావు స్పూన్ వేసుకోండి, జీలకర్ర ఒక పావు స్పూన్ వేసుకోండి, ఆవాలు ఒక పావు స్పూన్ వేసుకోండి. ఆవాల చిట్టుపట్ట అన్ని వరకు కూడా వేయించండి. ఇప్పుడు కొత్తిమీరని సన్న ముక్కలుగా కోసుకొని వేసుకోండి. కొత్తిమీర కాదండి, సారీ, కరివేపాకు. కరివేపాకును సన్న ముక్కలుగా కోసి వేసేసుకోండి. ఇలా కోసేయటం వల్ల మీరు తీయకుండా అయితే తినేస్తారు. ఇప్పుడైతే ఆ చట్నీని వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు చట్నీని ఉంచండి స్టవ్ మీదే. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. దేంట్లో కన్నా తినండి మీరు, దోశల్లో కానీ ఇడ్లీలో కానీ దేంట్లోనే తినవచ్చు. ఇప్పుడైతే నేను ఇడ్లీలో చేస్తున్నాను. ఇడ్లీలు చాలా బాగుంటాయండి ఇలా తింటే. ఇంకా తినే కొద్దిగా తినాలనిపిస్తుంది ఇడ్లీ మీకు ఈ చట్నీ వల్ల. నెయ్యి వేసుకున్న ఎవరైనా నెయ్యి ఇష్టం ఉన్నవాడు నెయ్యి కూడా వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి మనకి ఈ విధంగా తీసేద్దాం ఇడ్లీలు. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం ఇడ్లీలు. ఇట్లా వేడి వేడి ఇడ్లీలు తిన్నారంటే చాలా బాగుంటుందండి. మీరు బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు, డిన్నర్ అయినా తినొచ్చు ఈ ఇడ్లీలు.
హెవీ లేకుండా ఉంటాయండి, మెత్తగా దూదుల్లాగా అయితే ఉంటాయి ఇవి. మనం మినపప్పు ఎక్కువ వేయటం వల్ల మనకి రవ్వ తక్కువ వేయటం వల్ల మనకి మెత్తగా అయితే ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు చెప్పండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసారా, కొత్తిమీర చట్నీ సూపర్గా ఉంది కదండి. మంచిగా తాలింపు పెట్టుకున్నాం. ఇప్పుడే చూడండి, మెత్తగా మెత్తటి ఇడ్లీ అనమాట. మీకు రవ్వ కూడా కనిపించదండి, రవ్వ కూడా కనిపించకుండా ఉంటుంది, ఎందుకంటే మనం రవ్వ తక్కువ వేసాం కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు ఇలా తిన్నారంటే మాత్రం ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలు చక్కగా ఆరోగ్యంగా అయితే తింటారండి.